ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరికి కూడా ఒక హెచ్చరికతో కూడినటువంటి వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నాడు. అవిశ్వాసులతో జోడుగా ఉండొద్దని చెప్పేసి అని. కొన్ని సందర్భాల్లో మనం చేసేటువంటి సహవాసాలు సరిగ్గా లేకే విశ్వాసంలో బలహీనులు అయిపోతుంటాం. కొంతమంది వారి ప్రార్థనా జీవితాలు సరిగ్గా లేకపోయినప్పటికీ ఎదుటి వారిని విశ్వాసంలో వెనక్కి లాగేస్తుంటూ ఉంటారు. ఒకవేళ నువ్వు చేసేటువంటి సహవాసం అటువంటి అవిశ్వాసులతో సహవాసం చేస్తున్నావేమో ఒకసారి నువ్వు పరిశీలన చేసుకుని ఆ అవిశ్వాసులతో జోడిగా ఉండకుండా విశ్వాసులతో జోడుగా ఉంటూ విశ్వాసంలో నువ్వు బలపడాలని ఆశిస్తున్నాను. ముఖ్యంగా విశ్వాసంలో నువ్వు ఇంకా బలపడి అనేక మందికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలని ఆశిస్తూ నా యొక్క మాటలను ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. God bless you.